మహాశివరాత్రి ప్రత్యేక కాశీయాత్ర. భక్తితో నిండిన జీవితాంతం గుర్తుండిపోయే పుణ్యయాత్ర. 9 రాత్రులు 20 రోజుల సంపూర్ణ కాశీయాత్ర. టిక్కెట్టు ఒక్కరికి కేవలం 18,000 మాత్రమే. ప్రయాణ సౌకర్యాలు: నాన్ ఏసీ 2x2 Pushpak bus ద్వారా సురక్షిత ప్రయాణం. ప్రతిరోజు ఉదయం టీ లేదా కాఫీ, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్. రోజుకు 3 వాటర్ బాటిళ్లు అందించబడును. చూసే పుణ్యక్షేత్రాలు: అన్నవరం, సింహాచలం, అరసవిల్లి, శ్రీకూర్మం, శ్రీముఖలింగం, భువనేశ్వర్, ధవళగిరి, సాక్షి గోపాలం, పూరి, కోనార్క్, గయా, బుద్ధగయ, కాశీ, సీతామఢి, త్రివేణి సంగమం, నైమిశారణ్యం, అయోధ్య, కలకత్తా, దక్షిణేశ్వరం, బేలూరు మఠం. గమనిక: రూమ్ ఛార్జీలు, ఆటో ఛార్జీలు, పడవ ఛార్జీలు యాత్రికులే స్వయంగా భరించవలెను. ఈ మహాశివరాత్రికి కాశీ దర్శనం చేయాలనుకునే భక్తులకు ఇది ఒక గొప్ప అవకాశం. సీట్లు పరిమితం, ఆలస్యం చేయకండి. Contact number 9504597777.